అని చెప్పి చెప్తారు. ఆ లంకా నగరానికి చేరుకున్న తర్వాత ఆంజనేయుల వారు లోపలికి వెళ్ళాలంటే అక్కడ ఒక రాక్షసి అడ్డుపడింది. ఆ రాక్షసిని ఎలా దాటుకొని లోపలికి వెళ్ళాలి మరి? అది చిన్న చీమను కూడా లోపలికి పోనిచ్చే రకం కాదు. అలాంటి సందర్భంలో ఆంజనేయుడుకున్న ఆ రాక్షసికి చిన్న సంవాదం జరిగి ఆ ఆంజనేయుల వారు దానికి తన విశ్వరూపాన్ని అంటే ఒక్క ఎడమ చేతోటి ఒక్క మొట్టికాయ ఇస్తే అప్పుడు దానికి తెలిసిపోయింది, వీరు వచ్చిన వాడు సామాన్యుడు కాదు. బ్రహ్మగారు ఆ రాక్షసికి ముందే వారు వరం వరం ఇచ్చారట. ఏమని? ఒక వానరుడు వస్తాడు, ఆ వానరుడు వచ్చి ఇలా చేస్తాడు, అప్పుడు మీ లంకానగరం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి చెప్తారు. నాయన నువ్వు వచ్చావు, నా శాప విముక్తి అయింది, మీరు వెళ్ళండి స్వామి అని చెప్పి ఆయన లోపలికి ఆహ్వానం పలుకుతుంది. పంపితే అప్పుడు మెయిన్ ద్వారం గుండా వెళ్లకుండా ఆయన గోడలెక్కి దుంకి లంకానగరంలోకి ప్రవేశిస్తాడు. ఆ లంకానగరంలో అన్నీ పరీక్షిస్తూ ఉంటాడు, చిన్న అంగుళం కూడా వదిలిపెట్టకుండా సీతా అమ్మవారు ఎక్కడ ఉందో ప్రతి అంగుళం అంగుళం అని కూడా అలా మొత్తం తిరుగుతూ ఉంటారు, ఎక్కడా కనబడదు సీతామ్మవారు. ఒక దశలో రావణ భవనంలో మండోదరి కనబడుతుంది, రావణుడి భార్య. ఆ మండోదరిని చూసి సీతా అమ్మవారే అనుకుంటాడు, అంత అందమైనటువంటి మండోదరి, ఆమె చాలా పతివ్రత. ఆమె చూసి సీతా అమ్మవారు దొరికింది అని చెప్పి గంతులు వేస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ కాసేపు అయిన తర్వాత తానే ఆలోచించుకుంటాడు, అదేంటి మా సీతా అమ్మవారు ఇలా పడుకుంటుందా రాముడు లేకుండా, తప్పు కదా, నేనేం ఆలోచించాను, ఇది చాలా నాకు చిన్నతనం, ఇంత తెలిసి కూడా నేను ఇలా అలా ఆలోచించడం తప్పు కదా అని అనుకొని ఇది అమ్మవారు కాదని చెప్పి అప్పుడు మళ్ళీ తన తానే తమాయించుకొని అక్కడి నుండి మళ్ళీ అలా వెతుకుతూ వెతుకుతూ అశోకవనం దగ్గరికి వెళ్తాడు. ఆ అశోకవనంలో ఒక అశోక వృక్షం కింద సీతామ్మవారు కనబడితే ఆ ఆంజనేయుడు ఆ చెట్టు మీద నుండి చూసి ఆ అమ్మవారు కనబడిందని చెప్పి అప్పుడు చక్కగా అమ్మవారిని ప్రార్థించి, మరి ఎలా అమ్మవారికి చెప్తే అమ్మవారు వెంటనే నమ్ముతుందా? ఎందుకనంటే రావణాసురుడే మారు వేషంతో వచ్చి ఇలా చెప్తున్నాడేమో అనుకుంటాడు అని చెప్పి వారు మొదలు రామ వృత్తాంతాన్ని చెప్పారు ఆంజనేయుల వారు. అప్పుడు రాముల వారి వృత్తాంతం విన్నటువంటి సీత అమ్మవారు వచ్చింది ఎవరో కాదు దూత అనుకొని చెప్పి అనుకొని అప్పుడు చెట్టు మీద నుంచి కిందికి దిగి, ఇదంతా కూడా రాత్రిపూట జరుగుతున్నటువంటి వృత్తాంతం, ఎందుకంటే డే టైంలో అందరూ చూస్తారు ఎలా అని చెప్పి ఆంజనేయుడు సాయంకాలం రాత్రిపూటనే ఇదంతా చూశాడు. అక్కడ వృత్తాంతం అంతా కూడా తెలుసుకొని, అమ్మా నేను రాముడు పంపగా వచ్చినటువంటి దూతను అని చెప్పి ఆ రాముడు ఇచ్చినటువంటి అంగుళీయకాన్ని ఆ సీతామ్మవారికి ఇస్తే అప్పుడు మళ్ళీ సీతామ్మవారు కూడా తన ఒక ఆనవాలైనటువంటి దాన్ని ఆ హనుమంతుల వారికి ఇచ్చి అక్కడి నుండి మళ్ళీ బయటికి వచ్చి లంకా దహనం చేసి సముద్రాన్ని దాటి మళ్ళీ యువతలి గట్టుకు వచ్చి కిష్కింధా నగరానికి చేరుకొని అక్కడ రాముల వారికి ఉన్న విషయం అంతా చెప్పారు. ఆ విషయం చెప్పినాక రాముల వారు ఎంత సంతోషపడ్డాడంటే, అయ్యా హనుమా, నీకేం చెప్పింది సీతమ్మవారు, ఎలా ఉంది అని అడిగితే, అయ్యా ఆమె రెండు నెలల కంటే ఎక్కువ బతకా అని చెప్పింది, మీతో చెప్పమని చెప్పింది అని చెప్పి చెప్తారు. నాయన ఆమె చాలా అదృష్టవంతురాలు, రెండు నెలలైనా బతుకుతానది, నేను ఈ క్షణమే బతకలేను, నేను చచ్చిపోతాను అమ్మవారిని చూడలేకుండా నా సీతమ్మవారిని అని చెప్పి అని అంటాడు. రా హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకొని, అయ్యా నువ్వు చాలా ఆప్తుడి, ఇంత మంచి వార్త నాకు చెప్పావు అని చెప్పి ఇక మనం ఆ యుద్ధానికి సన్నద్ధం కావాలని చెప్పి అక్కడ నుండి వానర సైన్యం అంతా కూడా బయలుదేరి రామ వారధి కట్టి ఆ వారధి మీద ఈ వానర సైన్యం అందరూ కూడా వెళ్ళి చక్కగా ఆ రావణాసురుణ్ణి వధించి అక్కడి నుండి మళ్ళీ అయోధ్య నగరానికి వాళ్ళు రామ పట్టాభిషేకం కోసం అప్పుడు వచ్చి అయోధ్యలో మనం ఉన్నాం. ఇప్పుడంతా కూడా ఎక్కడ ఉన్నాం? అయోధ్య నగరంలో ఉన్నాం. అయోధ్యలో రాముడు ఎలాంటి వాడో ఆ నగరంలో ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అలాంటి వాళ్ళేనట. అంటే ఎవ్వరికీ కీడు తలపెట్టేవాళ్ళు, అందరూ ధర్మాత్ములే, అందరూ దాన ధర్మాలు చేసేవాళ్ళు, ఎవరికి కరువు కాటకాలు అనేది లేవు. అలాంటి అయోధ్య నగరంలో ఇప్పుడు మన రాముల వారు పట్టాభిషేకం కాబోతున్నారు. పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత వచ్చి మళ్ళీ మన అయోధ్య నగరంలో రాముడు వేంచేసి ఉన్నాడు ఇక్కడ. అలాంటి పట్టాభిషేకాన్ని మనం ఇక్కడ చూస్తున్నామంటే మనం ఎంత అదృష్టం చెప్పండి. ఆ అయోధ్య నగరంలో ఉండి అప్పుడు మనం చూడలేకపోయాం, కానీ ఇల్లందకుంట నగరమే అయోధ్య నగరంగా భావించి ఆ రాముడి వారి పట్టాభిషేకాన్ని మనం అందరం కూడా చూసి తరిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మహీరివ భవతి ప్రజాప్రజైరభ్యర్చ్య. వస్త్రాలు పెట్టండి. ఓం అభివస్త్రాసురాంజాభిధేనో
పూయమానా అభినందావస్తవేన హిరణ్యాభ్యస్వాం రథినో దేవ సోమ.
పరిదాగాక్షముశ్రీయాన్ భవతి జాయమానః సంధీరా సక్కవయా ఉన్నయంతి స్వాధీయో మనసా. ఇప్పుడు స్వామివారికి కిరీటధారణ జరుగుతుంది. భక్తులందరూ కూడా స్వామివారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
చప్పుడు మేడం గట్టి కొట్టండి. గోవింద. ఓం రాజాధిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం why శ్రవణాయ గోర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
సమే కామేశ్వరో వైశ్రవణాయ కుబేరాయ మహారాజాయ నమః.
ఓం రాజాధిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నమో వయం వైశ్రవణాయ సమే కామే
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుభద్ర విలసితేంద్రియా. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుభద్ర విలసితేంద్రియా.
బాబు ఒక్క నిమిషం. ఎవరియో తాళం చేతులు పోయినాయండి బండివి.
కోదండ రామ కోదండ రామ కోదండ మా పాహి కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ మా పాహి కోదండ రామ.
ఎవరియో తాళం చేతులు పోయినాయి, బండి తాళం చేతులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరియో బండి తాళం చేతులు పడిపోయాయి. జై శ్రీరామ్. సువర్ణం కర్మం పరివేద వేనం ఇంద్రస్యాత్మానం దుహిరాచరందం అంతఃసముద్రే మనసాచరందం బ్రహ్మాన్మవిందత్ దశహోదారమన్నే.
ఈయనే కానీ ఫుల్ టైట్ టైటే ఉంటుంది. ఇగో లేదు ఖాళీ.
అదే కుర్చీ చేసుకొని కూర్చోవచ్చు అక్కడ.
జై శ్రీమన్నారాయణ. ఒక్కసారి నేను చెప్పినట్టు అందరూ అనండి.
విను, వినబడుతుందా?
శ్రీరామచంద్రుడికి కిరీట ధారణ జరిగింది. ఇప్పుడు ఇప్పుడు స్వర్ణ పుష్పార్చన జరగబోతుంది. దానికి ముందుగా మనం ఒక నామాన్ని చెప్పుకుందాం, ఒక చిన్న శ్లోకం. ఆ శ్లోకం చెప్తే మొత్తం మన విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పినంత ఫలితం ఉంటుంది. విష్ణు సహస్రనామం అంటే వెయ్యి నామాలని కాదు, అనంతమైన కళ్యాణ గుణ సంపన్నుడు సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు. రాముడంటే శ్రీమన్నారాయణుడు. కాబట్టి అనంత నామాలు చెప్పిన ఫలం మనకు లా రావాలి అని అంటే ఈ ఒక్క శ్లోకాన్ని మీరు అందరూ కూడా చక్కగా చేతులు జోడించి చెప్పండి. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే
రమే రామే
మనోరమే
మనోరమే
సహస్రనామ
సహస్రనామ
తత్తుల్యం రామనామ వరాననే.
తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ
శ్రీరామ రామ రామేతి
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామనామ
శ్రీరామనామ వరాననే.
వరాననే. ఓం నమ ఇతి.
ఓం నమ ఇతి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈ ఒక్క శ్లోకంతో మనం ఎన్నో నామాలు కీర్తించినట్టు. దీన్ని ఒక్క శ్లోకాన్నైనా రోజు మనం చదవగలిగితే చాలా అదృష్టవంతులు. దాన్ని చిన్నగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.
ఓకే, హలో.
ఒక భజన చెప్తాను, అందరూ కూడా చెప్పండి. జై శ్రీమన్నారాయణ. దశరథ నందన రామ్ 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 దశరథ నందన దశముఖ మర్దన రామ్ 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 దశముఖ మర్దన పశుపతి రంజన రామ్ రామ్ రామ్. గట్టిగా చెప్పాలి. పాప విమోచన రామ్ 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 రామ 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 జయ రామ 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 రామ
రామ రామ రామ రామ
జయ రామ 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 అనాథ రక్షక రామ రామ రామ
అనాథ రక్షక రామ రామ రామ
ఆపద్బాంధవ రామ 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 సీతానాథ రామ రామ రామ
సీతారాఘవ రాజా రామ
మారుతి వందిత రామ రామ రామ
మారుతి వందిత రామ రామ రామ
రామ రామ రామ రామ రామ జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 గట్టిగా చెప్పాలి.
దశరథ రామ రామ రామ
దశముఖ మర్దన రామ రామ రామ
దశముఖ మర్దన రామ రామ రామ
పశుపతి రంజన రామ రామ రామ
రామ రామ రామ
పాప విమోచన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. అయ్యా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వామివారికి ఆభరణాల అలంకరణ జరుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చప్పట్లందరూ కూడా. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. నామాలు, రాముడి యొక్క అష్టోత్తర శతనామాలు ఇప్పుడు నేను చదువుతూ ఉంటాను. మీరందరూ కూడా శ్రీరామాయ నమః అనుకుంటూ ఉండండి. శ్రీరామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీవల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శరణత్రాణతత్పరాయ నమః. ఓం వాలిప్రమథనాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం ఖరధ్వంసినే నమః. ఓం విరాధవద పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరకోదండఖండనాయ నమః. ఓం సప్తతాళప్రభేత్రే నమః. ఓం దశగ్రీవశిరోహరాయ నమః. ఓం జామదగ్న్య మహాదర్పదరణాయ నమః. ఓం తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగస్య భేషజాయ నమః. ఓం దూషణత్రిశిరోహంత్రే నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమ.
మాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్యచారిత్రకీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం దండకారణ్యకర్తనాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వృక్షవానరసంఘాతినే నమః. ఓం చిత్రకూటసమాశ్రయాయ నమః. ఓం జయత్తత్రాణవరదాయ నమః. ఓం సుమిత్రాపుత్రసేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతవానరజీవనాయ నమః. ఓం మాయామారీచహంత్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. మునిసంస్తుతాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహోదారాయ నమః. ఓం సుగ్రీవేప్సితరాజ్యదాయ నమః. ఓం సర్వపుణ్యాదికఫలాయ నమః. ఓం స్మృత సర్వాఘనాశనాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పుణ్యోదయాయ నమః. ఓం దయాసారాయ నమః. ఓం పురాణపురుషోత్తమాయ నమః. ఓం స్మితవక్త్రాయ నమః. ఓం మితభాషిణే నమః. ఓం పూర్వభాషిణే నమః. ఓం రాఘవాయ నమః. ఓం అనంతగుణగంభీరాయ నమః. ఓం ధీరోదాతమాయ నమః. ఓం మాయామానుషచారిత్రాయ నమః. ఓం మహాదేవాదిపూజితాయ నమః. ఓం సేతుకృతే నమః. ఓం జితవారాశయే నమః. ఓం సర్వతీర్థమయాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం పీతవాససే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యజ్వినే నమః. ఓం జరామరణవర్జితాయ నమః. ఓం విభీషణ ప్రతిష్టాత్రే.